Hello my dear lovely subscribers, welcome to our channel. నేను మీ మనీషా తెలుగు అమ్మాయి. అంతా ఎలా ఉన్నారండి? నేను సూపర్గా ఉన్నాను. చూసారా, మా బాబు చిన్నప్పుడు అనమాట, అంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ వీడియో తీసాను అనమాట. అది అప్లోడ్ చేయలేకపోయాను, ఇంకోసేపు అయితే అప్పుడు చేస్తున్నాను.
ఎక్సర్సైజ్ చేస్తున్నావా? ఆ?
చూసారా, మా బాబుకి మా ఆయన ఎక్సర్సైజ్ ఎలా చేపిస్తున్నారో.
ఆ? ఆ, నోరు తెరుచుకొని చూస్తాను.
ఎప్పుడు నేనే చేయించేదాన్ని, కాకపోతే మా ఆయన ఎప్పుడైతే డ్యూటీ ఉండదో అప్పుడు ఆయన డ్యూటీ అనమాట. మనకు కూడా రెస్ట్ ఉండాలి కదా, ఎక్కడికైనా చేస్తాను చెప్పండి పనులు. అందులో ముగ్గురు పిల్లలతో బోల్డ్ పనులు అనమాట ఇంట్లో. అందుకోసం మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట ఇంటి దగ్గర ఉంటే మాత్రం. చూడండి మా బాబు ఏడుపు, నా ఏడుపు ఎంత చాలా మందికి ఇష్టమే ఉంటుంది కదా తల్లులకైతే.
చేతులు చేపివా
చిన్నప్పుడు అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఆ ఏడుపు చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది.
పైకి
ముఖ్యంగా పుట్టినప్పుడు ఏడుస్తారు చూడండి వన్ మంత్ వరకు, ఆ ఏడుపు అంటే నాకు చచ్చేంత ఇష్టము.
అట్టగా చక్కగానే రెండు ఒకే పక్క పైకి రాల.
ఆ సౌండ్కి అయితే నేను ఫుల్ ఫిదా అనమాట. అదేంటి పిల్లలు ఏడిస్తే ఇష్టం అంటుంది అని అలా నెగిటివ్గా అయితే తీసుకోకండి అనమాట. ఆ ఏడుపు అనేది చాలా క్యూట్గా ఉంటుంది, చాలా ఇష్టపడతారు చాలామంది. చాలా ఆల్మోస్ట్ చాలా మందికి ఆ ఏడుపు అనేది ఇష్టమే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కదా, అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను అనమాట ఆ ఇష్టాన్ని. నాకు అంత ఇష్టం అనమాట చిన్న బేబీస్ ఆ ఏడుపు అనేది బాగుంటుంది. అందులోని పుట్టగానే ఏడవాలి, ఏడకపోతేనే ప్రాబ్లం, ఏడవాలి కాబట్టి ఏడ్చాలి. తర్వాత చూసారా ఇక్కడ ఎక్సర్సైజ్ అంతా అయిపోయింది. ఇంకా ఆయన అయితే ఇంకా పాలు తీసుకురావడానికి అని చెప్పేసి డైరీ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అప్పుడు ఆ వీడియో తీసినప్పటికీ ఇంటి ముందర కాంక్రీట్ ఏం వేయలేదు. ఇంకా చూడ మొక్కలు కూడా అలాగా ఏంటి కోళ్ళు వచ్చి తవ్వేస్తాయని చెప్పేసి అలా టమోటా బాక్స్లు వేసి దాన్ని సేఫ్ సైడ్ పెట్టామన్నమాట మొక్కలన్నిటినీ. ఎందుకంటే అంత ఇష్టంతో పెంచుకున్న వచ్చే ఇది పాడు చేసేస్తాయని భయంతో మా ఆయన అయితే అలా పెట్టుంచున్నారనమాట. మొక్కలు పెంచుకోవాలని చాలా కోరిక నాకు, కాకపోతే కోళ్ళు ఉండిచ్చట్లేదు డాడీ వాళ్ళవి. చూసారా, ఇంకా నేను ఇంకా బయటకు వెళ్ళి వీడియో తీస్తుంటే మా వాడు మా బాబు పక్కన చేరేసి అరుస్తూ ఉన్నాడు.
రే.
బొద్దు బొద్దు ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. ఇంకా బొద్దుగా బాగుండేవాడు అప్పుడు, ఇప్పుడు చిన్నగా అయిపోతూ ఉన్నాడు వన్ ఇయర్ అవుతూ ఉండగా. తర్వాత ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను కిచ్డీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కిచ్డీ చా హెల్త్కి చాలా మంచిది. అందులోనూ మా బాబుకి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట ఫుడ్ పెట్టడము. అందుకోసమే ఇది చేస్తే బాబుకి తిని తినిపించడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే చేస్తున్నాను. మార్నింగ్ అంటే దోశ ఇడ్లీ వీటికన్నా ఇవి ఇవి పెట్టినట్టయితే కిచ్డీ పొంగలు ఇలాగా ఇవి హెవీగా ఉంటాయన్నమాట. మనకి లంచ్ టైం వరకు బాగా హెవీగా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాం కాబట్టి బాగా బాగుంటుంది ఎనర్జీ. పిల్లలకైతే ఇంక మరీ మరీ మంచిదన్నమాట ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టినట్టయితే. అందులోకి నేను చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా అంటే జీడిపప్పు ఆల్మండ్స్ కూడా వేసాను అనమాట.
ఎందుకంటే మార్నింగ్ సోప్ అంటే నైట్ నానబెట్టడం మర్చిపోయాను, అందుకోసం నీటిలో అయితే కలిపేశాను అనమాట. మళ్ళీ ఇది అయ్యాక కలిపేసి పెట్టేస్తే తినేస్తారు. పర్టికులర్గా తినమంటే ఒక్కొక్కసారి తింటున్నారు, ఒక్కొక్కసారి తినట్లేదు. ఇలా వేసి కలిపేసి పెట్టేశానంటే ఆటోమేటిక్గా తినేస్తారు. మా పిల్లలకి ఇష్టం అనమాట కిచిడి. అదేదో ఇందులో కలిపేస్తే తిండి తింటారని చెప్పేసి ఇలా అయితే పెట్టేశాను అనమాట. మీరు కూడా ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. మీ పిల్లలు తినని మారం చేస్తుంటే ఒక్కోసారి ఒక్కోలాగా, అంటే ఒకసారి ఇలాగా మనం ఇలాంటి టిఫిన్స్ చేసుకున్నాడు వాటిలో వేయడము, కూరల్లో వేయడము, లేకపోతే ఇంకా చెప్పాను కదా ఇందాక నా వీడియోస్లో చూపించాను, సోక్ చేసేసి పేస్ట్ చేసి పాలలోకి మిక్స్ చేసి చేసి ఇచ్చేసేయండి అనమాట. లేదంటే ఊరిని డ్రైగా డ్రై ఫ్రూట్స్ అన్నీ రో రోస్ట్ చేసుకోండి, లైట్గా రోస్ట్ చేసి ఆ పౌడర్ అనేది హార్లిక్స్ అని చెప్పేసి కలిపిచ్చేసేయండి, తెలియకోకుండా తాగేస్తారనమాట. పిల్లలు కూడా బాగా ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, పల్లీల చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టాను. మనకు అసలు బోల్డ్ పనులు కదా, అందుకోసమే చూడండి కొంచెం లైట్గా ఎక్కువ డా అంటే మాడినట్టు అయిపోయాయి అనమాట. ఏం పర్లేదు, మేనేజ్ చేసేద్దాము. ఉంటాయి కదా పప్పులు, అవి వేసేసి రెండు మిక్స్ చేసేసి చేసేద్దాం, కలర్ అనేది బ్లాక్ లేకుండా. ఇదే అండి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే. మా నా ట్రిక్ మీకు వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. మీ పిల్లలకి ఇంకెలా తినిపించాలి అనేది ఇందులో చెప్పాను, కంపల్సరీ మీరు కూడా అలా చేయండి. ఒక్కోసారి ఒక్కోలాగా, ఎప్పుడు రొటీన్ కాకుండా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ పెట్టండి అనమాట. అప్పుడే పిల్లలు తింటారు. వాళ్ళకి తెలిసేలా ఏం చేయకండి, వాళ్ళకి ఇట్లా ఫుడ్లో కలిపిచ్చేసి పెట్టేసేయండి, తినేస్తారు, ఎంచక్కా బాగుంటారు. మా పిల్లలు సన్నంగా ఉన్నారు సన్నంగా ఉన్నారు అని అంటున్నారు. మీరు చూసారా మా వాళ్ళు తినడం తినకపోవడం, అది జీన్స్ అండి, ఎవరేం చేయలేరు. జీన్స్ అలా ఉన్నప్పుడు మనం ఎంత పెట్టినా కూడా వాళ్ళు లావ్ అవ్వరు. దయచేసి ఇంకోసారి మా పిల్లలు సన్నంగా ఉన్నారని ఎవరు అనకండి.
చూడ్డానికి సన్నంగా ఉన్నా కూడా బోన్లో స్ట్రెంత్ అనేది ఉంటుందండి. బక్కగా ఉన్నారు అని చెప్పేసి తీసి పారేయకండి, వాళ్ళకి ఎంత బోన్స్లో ఉంటుంది ఎనర్జీ. ఇదే అండి ఆ రోజు వీడియో అయితే. ఇలాగ మెత్తగా చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం ఇదే ఇవాళ వీడియో. Thanks for watching అండి. Bye bye.